భారీ వర్షాలతో ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయ్యింది భారీ వర్షాల నేపథ్యంలో సీఎం చంద్రబాబు మరోసారి క్షేత్రస్థాయి పర్యటనకు సిద్ధమయ్యారు మరోసారి క్షేత్రస్థాయి పరిశీలనకు చంద్రబాబు బయలుదేరారు నిన్నటి నుంచి ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లోనే ఉన్న ఆయన గుణమేరు బాధితుల దగ్గరకు బయలుదేరారు ఇప్పటికే ఆయన విజయవాడలోని వరద ముంపు ప్రాంతాల్లో తెల్లవారుజాము మూడు గంటల వరకు పర్యటన చేశారు నిన్న మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆయన నిర్విరామంగా పర్యటిస్తూ వరద పరిస్థితులను సమీక్షించారు అజిత్ సింగ్ నగర్ కృష్ణలంక ఇబ్రహీంపట్నం ఫెర్రీ జూపూడి మూలపాడు ప్రాంతాల్లో పర్యటించారు జూపూడి మూలపాడులో ఇళ్లలోకి నీళ్లు వచ్చి చేరతున్న ప్రజలు రోడ్లపైకి వచ్చారు ఆదివారం అర్ధరాత్రి సమయంలో బాధితుల వద్దకు వెళ్లి సీఎం సమస్యలు తెలుసుకున్నారు విపత్తును ధీటుగా ఎదుర్కొనే విషయంలో ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండాలని చంద్రబాబు కోరారు ఇబ్బందులుంటే ప్రభుత్వం ప్రకటించిన టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి సమాచారం అందించాలని సూచించారు ఎవరూ అధైర్యపడొద్దని అండగా ఉంటానని బాధితులకు భరోసా ఇచ్చారు ప్రతి ఒక్కరూ ప్రభుత్వం సూచించిన జాగ్రత్తలు పాటించాలని కోరారు నిర్విరామ పర్యటన అనంతరం సీఎం చంద్రబాబు ఉదయం నాలుగు గంటల సమయంలో విజయవాడ కలెక్టరేట్ వద్ద ఏర్పాటు చేసిన బస్సులో విశ్రాంతి తీసుకునేందుకు వెళ్లారు మళ్లీ బాధితుల వద్దకు వెళ్ళేందుకు బయలుదేరారు వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం పర్యటించనున్నారు వరద బాధితులకు అందించేందుకు దుర్గాగుడి ద్వారా ఆహారం తయారు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు ఈ విషయంపై ఆలయ అధికారులను పిలిచి ఆయన మాట్లాడారు యాభై వేల మందికి పులిహోర సిద్ధం చేయాలన్నారు మరోవైపు విజయవాడలోని ప్రైవేట్ హోటల్స్ యజమానులతో ఆయన మాట్లాడారు ఉదయం లోగా లక్ష మందికి ఆహారం సిద్ధం చేయాలని వారికి సూచించారు ఆదర్లో ఉన్నారు నేను వాళ్ళకు కొంత ఈ తీసుకుపోయినటువంటి ఫుడ్డు అదే మరిగా ఈ బిస్కట్స్ ఇవన్నీ అందజేశాం వాటర్ అందజేసాం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళ ముఖంలో ఆనందం ఒక ధైర్యం వచ్చింది అదే మరిగా ఒకరిద్దరు మేము రావాలి ఎట్లా తీసుకెళ్ళండి అంటే వెనక వెనక్కిచ్చాం అలాంటి ఒకటి రెండు చేయగలిగాం అయితే ఏది ఏమైనా అందరికీ న్యాయం జరగాలి ఇది కంటిన్యూగా నిరంతరం శ్రమ చేసి ఈ కష్టకాలంలో వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బ తినకుండా వాళ్ళు ఏ విధంగా తీసుకురావాలనో అన్ని విధాల ప్రయత్నం చేస్తారు బోట్ వేసుకొని వెళ్ళిన తర్వాతనే నేనే తీసిపోయి ఫుడ్ కూడా భోజనం బిస్కెట్స్ అవన్నీ ఇచ్చాం ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మంచినీళ్ళు కూడా ఇచ్చాం దాంతో కూడా వాళ్ళలో చాలా ఆనందంగా కనపడింది ఇంకా రాత్రికి ఎంతవరకు వీలైతే అంతవరకు నీళ్లు పుష్ చేయాలి ఎంతవరకు వీలైతే అంతవరకు ఫుడ్ కానీ ఇవ్వగలిగితే కొంత రిలీఫ్ అందరిలో అక్కడి నుంచి బయట రావాలని కోరుకుంది కొంతమంది పేషెంట్ ఉన్నారు పిల్లలు ఉన్నారు కొంతమంది యంగ్స్టర్స్లో కూడా కిడ్నీ పేషెంట్ ఉన్నారు చాలా అది ఇన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక ప్యాథటిక్ స్టోరీ ఉంది వాళ్ళందరినీ తీసుకురావాల్సిన బాధ్యత ఉంది నేను చాలా సైక్లోన్ చూశాను ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది ఆ రోజు మీరు ఒకసారి చూస్తే అరికేన్ తుఫాన్లో పూర్తిగా చెట్లన్నీ పడిపోయి రోడ్డంతా కూడా బ్లాక్ అయిపోయింది నీళ్లు లేకుండా ఉన్నాయి కరెంట్ లేకుండా అవి ఇవ్వడానికి చాలా టైం పట్టింది అదే సమయంలో హుదూద్ మీద చూస్తే చెట్లు పడిపోయేసి చాలా బీభత్సం సృష్టించింది నాకు రెండు మూడు రోజులు పట్టింది నార్మల్ అంటే ఎంటర్ కావడానికి అక్కడ నుంచి కంట్రోల్కి వచ్చింది ఆ రెండు ప్లేసుల కంటే ఈ ప్లేస్లో వాటర్ ఒకటి పెద్ద సమస్య అంటే నాకు కూడా పోవడానికి మళ్ళీ ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం బోట్లు ఎక్కడం కొన్ని ఇండ్లే చూడడం ఇవన్నీ చూసి మళ్ళీ ఇక్కడ రావడం మళ్ళీ వీళ్ళందరినీ అలర్ట్ చేయడం ఇవన్నీ చేయాల్సి ఉంది అంటే ఇది నిరంతరం ఏ విధంగా చేయాలి ఎట్లా దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి ఎంత తొందరగా ఆదుకోగలుగుతామో అన్ని ప్రయత్నాలు చేస్తాం హెలికాప్టర్స్ నాలుగు వస్తాయి ఐదు ఆరు వస్తాయి అదే సమయంలో బోట్లు వస్తాయి అప్పటికి నీరు కూడా తగ్గచ్చు తగ్గినప్పుడు ఇంకొంచెం బెటర్గా వస్తుంది మా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా రేపు సెట్ అవుతుంది ఫస్ట్ డే కాబట్టి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ మా వాళ్ళలో కూడా ఉన్నాయి అవన్నీ సెట్ అవుతాయి ఏది ఏమైనా సహాయం అనేది అవసరమైనప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు చేసే సహాయం అందుకే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా పుష్ చేయాలని చూస్తున్నా లాస్ట్ లాస్ట్మైన వరకు నా ప్రయత్నాలు అన్నీ చేస్తాను మనసు బాధపడుతుంది వాళ్ళు చూసినప్పుడు చాలా గుండె తరక్కపోతుంది సరే ఒకసారి లిమిటేషన్ ఆ లిమిటేషన్స్తో బాధపడుతుంది